రేపు మనము bhogi panduga, ఎల్లుండి సంక్రాంతి పండుగ చేసుకుంటున్నాం కదా. అందరూ హడావిడిగా ఉన్నారు, నేను కూడా చాలా హడావిడిగా ఉన్నాను. కానీ ఒక 5 నిమిషాలు మీతో టైం స్పెండ్ చేయాలి, ఒక ముఖ్య విషయం చెప్పడానికని ఇక్కడ ఇలా వచ్చానన్నమాట. ఒక యూట్యూబ్ ప్రోగ్రామ్ విన్నాను నిన్న. ఒక ఆవిడ ముగ్గులు కండక్ట్ చేస్తున్నారు ఒక సంస్థ తరపు నుంచి. ఆవిడ అక్కడ ఉన్న వాళ్ళని ఉద్దేశించి మాట్లాడే ఒక మాట, దాని గురించి నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఆవిడేముందంటే, సంక్రాంతికి ముగ్గులు వేయటము, రంగులు నింపడము, గంగిరెద్దులు, హరిదాసులు, ఇవన్నీ మన సంస్కృతి సాంప్రదాయాలు. ఇవన్నీ రాను రాను కనుమరుగైపోతున్నాయి. కాబట్టి ఇక్కడ ఇప్పుడున్న తరాలకి ఆ సంస్కృతిని అందించడానికి ఏటేటా మేము ముగ్గుల పోటీ కండక్ట్ చేస్తున్నామని చెప్పింది. చాలా మంచి అనిపించింది. కానీ అక్కడ ఒక మాట, ఈ సంస్కృతి సాంప్రదాయాలు కనుమరుగైపోతున్నాయి అన్న మాట గురించి నేను ఈ వీడియో చేయాల్సి వచ్చింది. సంస్కృతి సాంప్రదాయాలు కనుమరుగైపోతున్నాయి అని చెప్తున్నారు, కానీ మనిషిలో మానవత్వం కనుమరుగైపోతుంది, మానవీయ విలువలు కనుమరుగైపోతున్నాయి అన్న విషయాన్ని ఎవరు ఎందుకు గ్రహించట్లేరు, ఎందుకు చెప్పట్లేరు ఇప్పుడున్న తరాలకి? చాలామంది సంక్రాంతి పండుగ రోజు పెళ్ళిళ్ళు అయిపోయిన ఆడపిల్లలు నలుగురు ఐదుగురు ఉండేవాళ్ళు. వాళ్ళు వాళ్ళ పిల్లలందరూ ఇంటి నిండా చేరి ఒక 30-40 మంది కలిసి చక్కగా రకరకాల పిండి వంటలు చేసుకుని సందడిగా పండగ చేసుకునేవాళ్ళు. ఎంతమంది నానాడు ఏ గొడవలు వచ్చేవి కావు. ఇప్పుడు కోడళ్ళు అత్తమామని తీసుకెళ్ళి ఓల్డ్ ఏజ్ హోమ్లో పెడుతుంటే, ఇవాళ మన పిల్లలకి, అంటే వాళ్ళ పిల్లలకి, ఇప్పుడు అంటే 5-6 ఏళ్ళ పిల్లలకి ప్లాస్టిక్ బొమ్మలు ఇచ్చి ఆడుకోమంటున్నారు. ఆ ప్లాస్టిక్ బొమ్మల ద్వారా వాళ్ళు ఏం నేర్చుకుంటారు? అత్తమామలు తీసుకెళ్ళి, అంటే వాళ్ళ తాతయ్యని నానమ్మని తీసుకెళ్ళి ఓల్డ్ ఏజ్ హోమ్లో పెడుతుంటే వాళ్ళకి మంచి విలువలు నేర్పే అవకాశం ఎలా? ఇది తప్పే కదా. అందుకని రేపు bhogi మంటల్లో కోడళ్ళు మీ అత్తమామల్ని తీసుకెళ్ళి ఓల్డ్ ఏజ్ హోమ్లో పెట్టాలనే ఆలోచనల్ని రేపు bhogi మంటల్లో వేసి కాల్చేసి వాళ్ళని తీసుకొచ్చి మీ పిల్లలకి మంచి విలువలు నేర్పే అవకాశం కల్పించండి. సంక్రాంతి అంటే వ్యవసాయాధార పంట, కొత్త పంటలు వస్తాయి ఈ సంక్రాంతికి. ఒకప్పుడు ఇప్పుడున్న 80-90 ఏండ్ల వ్యక్తులు ఆనాడు వ్యవసాయం చేసి ఎంత మంచి పంటలు పండించారో అనే విషయం వాళ్ళ దగ్గర ఉంటుంది. కాబట్టి ఎంతైనా ఇప్పుడు తరించిపోవడానికి, అంటే వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఈ తరం, ఈ 80 ఏళ్ళ తరం వాళ్ళని, ఒక తరం వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉంది. ఇప్పుడున్న 80-70 ఏళ్ల వాళ్ళు, వాళ్ళలో ఉన్నటువంటి గతకాలపు స్మృతులని, గత కాలంలో ఉన్నటువంటి ఎంతైనా వాళ్ళు చాలా గొప్ప కాలాన్ని చూసుంటారు. ఆ విలువలన్నీ నేర్పే అవకాశం మనం పిల్లలకి ఇద్దాం. ఏమంటారు? ఆలోచించండి.